అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
ముగ్గురమ్మల మూల పుటమ్మ మొక్కుటి భక్తుల మొక్కులందవమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అసుర సంహారి వై అవనిలో అంతటా అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ.
అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ,
అండపిండ బ్రహ్మాండ మేలుతూ దండి గదరణిలో వెలసినవమ్మ.
దండిగా ధరణిలో వెలసినవమ్మ.
నిండార కొలిసేటి నీ దాసదాసుల మొక్కులందుకొని దిక్కై ఉండమ్మా. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అర్ధనారీశ్వరుని అర్ధాంగి నీవమ్మ, బెజవాడ నందున్న దుర్గమ్మ నీవమ్మ.
బెజవాడనందున్న దుర్గమ్మ నీవమ్మ,
శ్రీశైల శిఖరాన భ్రమరాంబి నీవమ్మ, సిరులిచ్చే మాదోరసా నీవే నీవమ్మ.
సిరులిచ్చే మా దొరసానివి నీవమ్మ.
అష్ట చేతులున్న ఆదిశక్తివమ్మ, ఆర్తులగా చేటి అమ్మే నీవమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
నిండు ముత్తైదువ దండిగా నిను కొలువ పసుపు కుంకాలను తెచ్చినమమ్మా.
పసుపు కుంకాలను తెచ్చినమమ్మ,
ముద్దుగా కొలువున్న ఓ ముత్యాలమ్మ ముదమార సేవలు చేయవస్తిమమ్మా.
ముదమార సేవలు చేయవస్తిమమ్మ.
ఎల్ల లోకాలను ఏలేటి ఓ తల్లి సల్లంగా మమ్ముల కాపాడవమ్మా. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
పగడాల గాజులు పట్టు చీరలమ్మ ఇష్టంగా తెచ్చినం స్వీకరించవమ్మా.
ఇష్టంగా తెచ్చినం స్వీకరించవమ్మా,
పాల పొంగల్లా పాయసాలు తెచ్చి నీ ముందు ఉంచిన మారగించవమ్మా.
నీ ముందు ఉంచిన మారగించవమ్మా.
అంతులేని మా పూజల నంది చింతలన్నీ తీర్చు మా ముత్యాలమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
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 మా అందాల పూజలు అందుకో.
సుందరంగా నిర్మాణం చేయాలనే సంకల్పంతో గ్రామస్తులు సహాయ సహకారములతోటి, దాతల యొక్క సహాయ సహకారములతోటి నూతన ఆలయ నిర్మాణం చేయడానికి ఈ రోజున కళాపకర్షణ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దేవాలయ నిర్మాణం చేసిన తర్వాత అదే స్థానంలో అదే అమ్మవారి యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. దానికి ఈ రోజున
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
ముగ్గురమ్మల మూల పుటమ్మ మొక్కోటి భక్తుల మొక్కులందవమ్మ. అమ్మ అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అసుర సంహారి వై అవనిలో అంతటా అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ,
అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ,
అండపిండ బ్రహ్మాండ మేలుతూ దండి గదరణిలో వెలసినవమ్మ,
దండిగా ధరణిలో వెలసినవమ్మ.
నిండార కొలిసేటి నీ దాసదాసుల మొక్కులందుకొని దిక్కై ఉండమ్మా. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అర్ధనారీశ్వరుని అర్ధాంగి నీవమ్మ, బెజవాడ నందున్న దుర్గమ్మ నీవమ్మ,
బెజవాడనందున్న దుర్గమ్మ నీవమ్మ,
శ్రీశైల శిఖరాన భ్రమరాంబి నీవమ్మ, సిరులిచ్చే మాదోరసా నీవే నీవమ్మ.
సిరులిచ్చే మా దొరసానివి నీవమ్మ.
అష్ట చేతులున్న ఆదిశక్తివమ్మ, ఆర్తులగా చేటి అమ్మే నీవమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
నిండు ముత్తైదువ దండిగా నిను కొలువ పసుపు కుంకాలను తెచ్చినమమ్మ,
పసుపు కుంకాలను తెచ్చినమమ్మ,
ముద్దుగా కొలువున్న ఓ ముత్యాలమ్మ ముదమార సేవలు చేయవస్తిమమ్మ.
ముదమార సేవలు చేయవస్తిమమ్మ.
ఎల్ల లోకాలను ఏలేటి ఓ తల్లి సల్లంగా మమ్ముల కాపాడవమ్మా. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
పగడాల గాజులు పట్టు చీరలమ్మ ఇష్టంగా తెచ్చినం స్వీకరించవమ్మా.
ఇష్టంగా తెచ్చినం స్వీకరించవమ్మా.
పాల పొంగల్లా పాయసాలు తెచ్చి నీ ముందు ఉంచిన మారగించవమ్మా.
నీ ముందు ఉంచిన మారగించవమ్మా.
అంతులేని మా పూజల నంది చింతలన్నీ తీర్చు మా ముత్యాలమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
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 మా అందాల పూజలు అందుకో.
నమః. జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ. మిర్యాలగూడ పట్టణ చల్లని తల్లైనటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు అనాది సిద్ధంగా ఇక్కడ వెలిసి భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ చాలా వైభవంగా ఉత్సవాలు జరిపించు జరిపించుకుంటున్నటువంటి తల్లి ముత్యాలమ్మ తల్లి. అటువంటి తల్లి యొక్క ఆలయం కొద్దిగా జీర్ణావస్థకి వచ్చిన కారణంగా లోక కళ్యాణం కోసం ఆ యొక్క దేవాలయం అమ్మవారికి సర్వాంగ సుందరంగా దేవాలయం నిర్మించాలని చెప్పి ఆలయ కమిటీ వారు అలాగే గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారములతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి సంకల్పం చేశారు. దానికి ఆగమ ఆగమ శాస్త్ర ప్రకారంగా ఏ విధంగా దేవాలయ నిర్మాణం చేయాలి అనే విషయంగా నన్ను ఎక్కడి నుంచో అక్కడికి తీసుకువచ్చి అడిగారు. సరే, ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆగమ శాస్త్ర ప్రకారంగా యావన్ మంది గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలతోటి అభివృద్ధిగా ఉండాలని చెప్పి ఆ యొక్క ఆగమ శాస్త్ర ప్రకారంగా దేవాలయ నిర్మాణం చేయడానికి ఆ యొక్క ప్లాన్ వేయడం జరుగుతోంది. దేవాలయం చాలా సర్వాంగ సుందరంగా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆ యొక్క పాత దేవాలయం తీయడానికి ఈ రోజున కళాపకర్షణ అనే కార్యక్రమాన్ని నిర్వహించి పాత ఆలయాన్ని, పాత విగ్రహాన్ని తీయడం జరిగింది. బాలాలయంలో పెట్టడం జరిగింది. రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున ఈ యొక్క దేవాలయం, కొత్త దేవాలయం నిర్మాణానికి భూమి పూజా మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా యావన్ మంది గ్రామ ప్రజలు యొక్క సమక్షంలో వారి యొక్క సహాయ సహకారములతోటి భూమి పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది గ్రామ ప్రజలకి ఇదే మా ఆహ్వానముగా భావించి మన ఈ యొక్క కార్యక్రమం, ఈ దేవాలయం మనది, మనందరిది కాబట్టి యావన్ మంది కూడా తప్పక విచ్చేసి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని ముత్యాలమ్మ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నా. అలాగే ఈ దేవాలయం నిర్మాణం త్వరగా పూర్తవడానికి యావన్ మంది గ్రామ ప్రజలు కూడా తమ వంతుగా ఆర్థిక సహాయ సహకారములు అందించి దేవాలయం త్వరగా నిర్మాణం చేసి అమ్మవారిని మళ్ళీ అందులో ప్రవేశపెట్టే ఏర్పాటు చేయడానికి అందరూ కూడా సంసిద్ధులై ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మన మిర్యాలగూడ పట్టణ గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి నూతన భవనం, నూతన దేవాలయం నూతన దేవాలయాన్ని నిర్మించుటగాని ఈరోజు అంకురార్పణ చేయడం జరిగింది. అందులో మా ముఖ్యంగా ఇక్కడ సుప్రతిష్ఠితులైనటువంటి అయ్యగారులు వచ్చారు. అదేవిధంగా ఈ యొక్క ముత్యాలమ్మ నిర్మాణ కమిటీ, అదే దేవాలయ కమిటీ అందరూ కలిసి ముఖ్యంగా ముదిరాజుల ప్రాబల్యంతో ఈ అమ్మవారు ఈ కలాలవాడలో ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి అమ్మవారు పిలిస్తే కొంగు బంగారంగా ఉండి ప్రతి శ్రావణ మాసంలోనూ శ్రావణ మాసంలో బోనాల పండుగ సమర్పించడం, అదేవిధంగా నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. ఇక నుంచి కూడా ఈ నూతన నిర్మాణం బిల్డింగ్ అయిన తర్వాత నిత్యము అమ్మవారి దర్శనార్థం కూడా అయ్యే విధంగా సుప్రసిద్ధ బ్రాహ్మణులు బ్రాహ్మణుల చేతి ఈరోజు అంకురార్పణ చేయడం జరిగింది. కాబట్టి ఇందులో భాగంగా మా యొక్క కమిటీ వారు, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు ఆర్థికంగా చందాల రూపంలో తమ వంతు సాయం చేసి గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరు చేయూతనివ్వాల్సిందిగా, అదేవిధంగా ఈరోజు ఏర్పాటు చేసిన మా యొక్క కమిటీ వారికి ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై జై ముత్యాలమ్మ తల్లి.
పెడతారుగా నాకు పెడతారు ఆగు.
స్థానిక కళాల వాళ్ళు వెలిసిన శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి గుడి నూతన గుడి నిర్మాణం కోసము ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మవారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగి మిర్యాలగూడ పట్టణ ప్రజల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేసి ముత్యాలమ్మ గుడిని కొత్తగా నిర్మించుటకు అందరూ కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణంలో ఉన్న ప్రముఖులు కానీ అందరు కానీ ఈ యొక్క నూతన గుడి నిర్మాణానికి తమకు తోచిన విధంగా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మా కమిటీ అధ్యక్షుడైనా కూడా శ్రీ కోలసైదులు గారు చాలా ముందు చొరవ ఉండి గుడిని చాలా ఎవరు ఊహించని రీతిలో విధంగా మిర్యాలగూడ పట్టణంలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే శ్రీ గ్రామ దేవతలు ఏ విధంగా ఉంటుందనే ఉద్దేశంతో వారి సంకల్పంతో ఈ విధంగా కట్టడం జరుగుతుంది. కాబట్టి దానికి.
ఈరోజు మిర్యాలగూడ పట్టణ గ్రామ దేవత చల్లని తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ వారి దేవాలయ పునర్నిర్మాణానికి సంకల్పించి బాలాలయంలో శ్రీ ముత్యాలమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. అదేవిధంగా మిర్యాలగూడ ప్రముఖులందరూ కూడా ఈ గుడి నిర్మాణ కార్యక్రమంలో సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణానికి ఏ అవాంతరం వచ్చినా, మిర్యాలగూడ ప్రజలకి ఎలాంటి ఆపత్కాలం వచ్చినా మన ముత్యాలమ్మ తల్లి కాపాడుతున్నది కాబట్టి అందరికి ప్రతి శుభకార్యం చేసుకునేటప్పుడు కూడా, పెళ్లి చేసుకునే దంపతులు కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ప్రతిరోజు కూడా ఇక్కడ పండగ వాతావరణం ఉంటుంది కాబట్టి మిర్యాలగూడ ప్రముఖులందరూ కూడా ఈ గుడి గుడి నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి యొక్క అమ్మవారు మిర్యాలగూడ పట్టణంలో, అంటే మిర్యాలగూడ గ్రామం దగ్గర మొదలుకొని అప్పటి నుంచి కూడా గ్రామానికి చల్లగా చూసేటువంటి తల్లి. ఆటలమ్మ విషయంలో కానివ్వండి, మరి వివాహాలు జరిగిన ప్రతి జంట మరి ఈ మిర్యాలగూడ ప్రాంతంలో ఉండబడినటువంటి యొక్క ముత్యాలమ్మ వీధిలో ఉండే అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రతి జంట కూడా దర్శనం చేసుకునే ఆనవాయితీ సాంప్రదాయం మరి ఎప్పుడు కూడా కొనసాగటం జరుగుతుంది. మరి మిర్యాలగూడ ప్రాంతం పరిసర ప్రాంతాల మొత్తం కూడా ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో మరి ఈ యొక్క అమ్మవార్లు వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఊరికి కాపుదల ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలంటే ఒక ఉద్దేశంతో మరి ఈ దేవత చూసుకోవడం జరుగుతుంది. పశువులు కానివ్వండి, పంట పొలాలు కానివ్వండి, ప్రజానీకం కానివ్వండి, సకల జీవరాశులు మొత్తం కూడా చల్లగా ఉండాలనే ఉద్దేశంతో సంకల్పంతో అమ్మవారు చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దేవాలయం కొంత మరి శిథిలావస్థకు రావడం జరిగింది కాబట్టి, కురవటం జరుగుతుంది కాబట్టి మరి అందరూ కూడా ఒక కమిటీని వేసుకొని పునర్నిర్మాణ కమిటీ అనే యొక్క దృక్పథంతో కమిటీని వేసుకుని ఆ కమిటీ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ యొక్క మరి ఆలయాన్ని పెద్దగా చేయాలనే ఉద్దేశంతో మిర్యాలగూడ పట్టణానికి మరి తగ్గట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఒక బాలాలయ నిర్మాణాన్ని ఏర్పాటు చేసి ఈరోజు కలాపకర్షణ అనే యొక్క వ్రతం చేయించి గణపతి శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో కలాపకర్షణ మరి యజ్ఞం చే చేయించి చేయడం జరిగింది. ఆ తదుపరి బయళ్ళ వారి యొక్క సమక్షంలో ఈ విగ్రహాలని మరి అమ్మవారిని మొత్తం కూడా బాలాలయంలోకి మార్పిడి చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇట్టి నిర్మాణానికి మొత్తం కూడా ఈ కమిటీ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న వారు కానివ్వండి, ఈ యొక్క దేవాలయము అమ్మవారి దేవాలయం మొత్తం కూడా మిర్యాలగూడ పట్టణానికి ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి మరి ఆలయం కాబట్టి ప్రతి ఒక్కరి తోడ్పాటు, ప్రతి ముదిరాజు కాదు, ప్రతి ఒక్క క్యాస్ట్ కానివ్వండి, ప్రతి ఒక్క కులం కానివ్వండి, ప్రతి ఒక్క వాణిజ్య వర్గాలు కానివ్వండి, వ్యాపార వర్గాలు కానివ్వండి, అందరూ కూడా దీంట్లో తోడ్పాటుని అందింపజేసి తమ తమ మరి ఇప్పుడు రామాలయ నిర్మాణానికి ఏ విధంగానైతే మరి తమ తోడ్పాటు ఉండాలని చెప్పి ఆలయానికి ఏ విధంగానైతే చేదోడు వాదోడుగా ఉండటం జరిగిందో, ఇక్కడ మిర్యాలగూడ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తమ వంతు కర్తవ్యంగా మరి ఆలయ నిర్మాణానికి తోడ్పాటు అందింపజేయాలని చెప్పి మనసా వాచ కర్మన కోరుకుంటూ.
ఈరోజు ఆలయం
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణ ముత్యాలమ్మ తల్లికి పూజలు జరిగినాయి. ఆ సందర్భంగా వచ్చినటువంటి ముదిరాజ్ సంఘం కమిటీ, ముత్యాలమ్మ గుడి కమిటీ వారికి, చుట్టుపక్కల ఉన్న సోదరి సోదరుమణులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఊరు జనం కూడా ఊళ్ళో ఊరు మంచి కొరకు అని చెప్పి చేస్తున్న పనిని మన అందరూ పెద్దలు కూడా ఆశీర్వదించి అందరికీ అమ్మవారిని నిలబెట్టి మళ్ళీ కట్టించుకో మళ్ళా చల్లని దీవెనీయాలని చెప్పి ఊరు జనాన్ని కోరుతూ
అలా పడతారు మీరు యాక్షన్లు అలా పడతారు.
ఊరు జనాన్ని కోరుతూ అలాగే ఎవరైనా ఏదైనా విషయంలో కూడా సందర్భంలో కూడా మన తల్లికి, చల్లని తల్లికి మన సహకార సహాయ సహకారాలు అందించాలని పెద్దలకి, ఊరి జనానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ముత్యాలు అందరం ముదిరాజులం ఇక్కడ కమిటీ ఉత్సవ కమిటీ వేసుకొని ఈరోజు గణపతి శాస్త్రితోటి ఈరోజు శాంతి హోమం చేయడం జరిగినది. కావున ఇక్కడ మహాలక్ష్మి, మహాసరస్వతి.
సహకరించే పెద్దలు అందరు కలిసి ఊరు బాగు కోసం కుల మతాలకు అతీతంగా అంత్రతంత్ర యంత్ర బలంతో ఊరులో ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా పక్షు పక్షాదులు మనుషులు అందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ కృత నిశ్చయంతో కొంతమంది పెద్దలు పునర్నిర్మాణానికి గుడి నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. ఇట్టి నిర్మాణానికి అందరూ కలిసి దాతలు అందరూ కులమతాలకు అతీతంగా ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసేసి మిర్యాలగూడ పట్టణంలో అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం చేసేందుకు, అదేవిధంగా మన ముసలి ముత్యాలమ్మ గుడి కూడా ఉన్నది. ఈ గుడి అయిపోయినాకనే కొంతమందిని కలుపుకొని ఇంకా కొంతమందిని కలుపుకొని వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గుడిని కూడా నిర్మాణం.
ముదిరాజులు అంతా ఒకటే వేదిక మీద ఉండాలి, గుడి నిర్మాణం చేయాలి. ఇది చేస్తూ మనకున్న ఏ అయితే భవనాలు ఉన్నాయో, మనకు ఏమి ఉన్నాయో అవన్నీ కూడా కడుతూ పోతుండాలి. కాబట్టి ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఇరవై ఎనిమిదవ తారీఖు రోజు గుడి శంకుస్థాపన ఉంటుంది గణపతి శాస్త్రి గారి ఆధ్వర్యంలో. కావున ఆ రోజు సరే, ఈ రోజు కొంత మనం మనమే చేపట్టి ఏ డిస్టర్బ్ జరిగినా, ఏ ఇబ్బంది జరిగినా ఏదైనా అంటారు. కానీ రేపు ఊర్లో ఉన్న వ్యాపారస్తులని, రాజకీయ నాయకులని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, అన్ని ఆల్ పార్టీ నాయకత్వాన్ని, వ్యాపారవేత్తలను కూడా అందరిని కూడా పిలుస్తున్నాం. దయచేసి ఎవరికి వాళ్ళు వాలంటరీగా మనం అందరం కూడా పనిచేస్తూ ఆ కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఏడు గంటల ముప్పై నిమిషాల కార్యక్రమానికి అందరం కూడా మనం అందరం కూడా ఒక సైనికుల లెక్క పనిచేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత ముదిరాజులదే. కుల మతాలకు వ్యతిరేకంగా ఇంకా ఎవరన్నా కాదు, ముదిరాజుల ఆధ్వర్యంలోనే ఈ ఈ గుడిని కట్టేది. ఇది జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరు మాట్లాడి ముదిరాజుల ఆధ్వర్యంలోనే ఈ గుడి నిర్మాణము. మొత్తం ఇవన్నీ మనకు అక్కడ నిర్మించుట ఒకటి. రెండోది ఏంటంటే దయచేసి మీరందరూ కూడా గమనించాలి. రెండోది ఏంటంటే మిర్యాలగూడ ఉన్న ప్రజలకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు అందరికీ ఈ గుడి కమిటీ వైపు నుంచి కోరేది ఏంటంటే మీరందరూ కూడా గుడి నిర్మాణానికి సహకరించండి.
అయినప్పటికీ మీకు ఒక్క విషయం గుర్తు చేయాలి. రామాలయము, బాలరామాలయము ఐదు వందల ఏళ్ల తర్వాత నిర్మించబడ్డది, అద్వితీయంగా నిర్మించబడ్డది అక్కడ. అదేవిధంగా మిర్యాలగూడలో ముత్యాలమ్మ గుడి వెలిసినప్పుడు ఇంతవరకు కూడా దగ్గర దగ్గర వంద సంవత్సరాలు కావచ్చు, బహుశా నూట యాభై సంవత్సరాలు కావచ్చు, కానీ పునర్నిర్మాణం మాత్రం కాలేదు. పునర్నిర్మాణానికి బాలాలయం ఏ విధంగా అయితే నిర్మించబడిందో అదేవిధంగా దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా పునర్నిర్మాణం కూడా అంత మంచిగా చేయడానికి మేము సంసిద్ధులుగా ఉన్నాం. దానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు దాతలందరూ చాలామంది. మేము వెళ్ళంగానే ఆంజనేయ స్వామి గుడికి దాతృత్వం వహించడం జరిగింది. మేము వెళ్ళంగానే శివాలయానికి దాతృత్వం వహించడం జరిగింది. అదే ఈ వేదిక ద్వారా వారందరినీ, ఆ దాతలందరినీ మళ్ళీ కూడా ముత్యాలమ్మ అమ్మవారి పునర్నిర్మాణ కమిటీ మీ దగ్గరకు వస్తుంది, అమ్మవారే పంపిస్తూ ఉన్నారు. ముత్యాలమ్మ మీకై చెబుతా ఉంది, మీ ఇంట్లో పిల్లా పాపలు చల్లగా ఉండాలన్నా, పెళ్ళిళ్ళు కావాలన్నా, వాళ్ళకి పిల్లలు కావాలన్నా, ఇంకేదైనా సరే చీడ పీడ ఏది మీ వెంట రాకుండా, మీకు దగ్గరలో కూడా దరిదాపుల్లో కూడా రాకుండా కాపాడే తల్లి ఎవరంటే ముత్యాలమ్మ. ఆ ముత్యాలమ్మ గుడి నిర్మాణానికి ఈ కమిటీ వస్తూ ఉంది. మీరు చేతనైనంత ఎంత వీలైతే అంత, మేము ఇంత అని ఇన్సిస్ట్ చేయము. అమ్మవారు మీ ఎందుకు వచ్చి మీకు ఎంత ఇచ్చినట్లయితే అంతే ఇవ్వండి. లక్ష ఇస్తారా, యాభై వేలు ఇస్తారా, పదివేలు ఇస్తారా, ఐదు వేలు ఇస్తారా, ఇయ్యలేని వాళ్ళు మా మా దగ్గరకు వచ్చేసి ఉండిలో కూడా వేసుకోండి. కానీ అందరి పైసలు కలిసినప్పుడు మాత్రమే ముత్యాలమ్మ గుడి దేదీప్యమంగా ముందుకెళ్తుంది, అంతే తప్ప వేరే ఇంకేది కాదని చెప్పేసి అంగరంగ వైభవంగా ఈ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలని ఇవాళ వచ్చిన పెద్దలందరూ, మరి అదేవిధంగా ఇవ్వబోయే దాతలందరూ, ఆల్రెడీ కొంతమంది అనౌన్స్మెంట్ చేశారు దాతలు, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని అదేవిధంగా ఇయ్యబోయే వారికి కూడా చెప్తున్నాను. మీరందరూ సంసిద్ధులుగా ఉండండి. మీరు రావడం జరుగుతుంది. మా యొక్క ముత్యాలమ్మ తల్లి మూకను పంపిస్తా ఉంది మీ దగ్గరికి, గ్యారంటీగా సంసిద్ధులుగా ఉండండి.
శరణమద చూడవమ్మా, శరణమద చూడవమ్మా, శరణమద చూడవమ్మా.
కడియాల వారింట పుట్టే, కడియాల వారింట పుట్టే, కడియాల వారింట పుట్టే, కనక సూరం చేతబట్టే. పెరిగినావే గుడ్డి పొడుగు, పెరిగినావే గుడ్డి పొడుగు, పెరిగినావే గుడ్డి పొడుగు.
ఇప్పించి వాళ్ళ గొప్ప చెప్పి ఉన్నాయని అన్నారుగా. నువ్వు పెట్టమన్నా నేను పెట్టను.
లోపల తీసుకో, లోపల తీసుకో, లోపల తీసుకో, లోపల తీసుకో.
సైడ్ సైడ్ పెట్టు.